మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మేమందరం కూడా క్షేమంగా ఉన్నాము. ఎస్పెషల్లీ your precious prayers, మరి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అందును బట్టి మీరంతా నా కోసం ప్రార్థన చేశారని నేను నమ్ముతున్నాను. అలాగే మన వ్యూవర్స్ అందరి కోసం ఒకవేళ తరచుగా అని కాకపోయినా అప్పుడప్పుడు మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గూర్చినటువంటి సతీష్ కుమార్ గారిని గూర్చినటువంటి ఒక వైరల్ అవుతున్నటువంటి అబద్ధపు వీడియోను గూర్చి మీకు తెలియచెప్పి దానికి సరైన ఆన్సర్ చేయాలి అని నేను భావిస్తున్నా.
ప్రాణాన్ని కాపాడే అంతగా కన్నీటి ప్రార్థనకు శక్తి ఉంది. లాజరు చచ్చిపోయాడు. సమాధి చేయబడి నాలుగు రోజులు అయిపోయింది. నాలుగో రోజున యేసయ్య వచ్చాడు. మరియ వెళ్ళి యేసయ్య పాదాల మీద పడి బాగా ఏడ్చింది. ఆయన పాదాలను కన్నీటితో తడిపేసింది. యేసయ్య, నువ్వు కానీ వచ్చి ఉన్నట్లయితే నా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదయ్యా, ఏడ్చింది.
ఒక పూజారి లేకపోతే ఒక మఠాధిపతి అతను ఆ కల్వరి టెంపుల్ మీనింగ్ను తప్పుగా వివరిస్తూ ఇది హిందుత్వానికి సంబంధించినటువంటి పేరు, దీని ద్వారా హైందవులను ఆకర్షించుకోవటానికి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ మోసంతో కుయుక్తితో ఈ పేరు పెట్టాడు. టోటల్గా కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ మోసాలు బట్టబయలు చేసినటువంటి పూజారి అంటూ ఏదో ఆ వీడియో పెట్టడం జరిగిందండి. నేను ఆ వీడియోను మీకు చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? రైట్. ఈ బ్రాహ్మణుడు ఒక వితండవాదాన్ని తెచ్చి మాట్లాడుతున్నాడండి. టెంపుల్ అంటే అసలు Christians కి సంబంధం లేదు, కేవలం అది సిక్కులు కావచ్చు, జైనులు కావచ్చు, బుద్ధిస్టులు కావచ్చు, హైందవులు కావచ్చు, అదర్ దాన్ క్రిస్టియానిటీ అని ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చూపిస్తుంది. కనుక టెంపుల్ అనే మాట హిందువుల సొత్తు, హిందువులకు సంబంధమైంది అని చెప్పుకొస్తున్నాడండి. ఇది శుద్ధ తప్పు. డిక్షనరీలో లేదని నేను చెప్పట్లేదు, నేను అక్కడికే మిమ్మల్ని తీసుకొస్తాను. కాస్తంత జాగ్రత్తగా వినండి. ఒకసారి ఆయన చెప్పిన డిక్షనరీలోకి వెళ్ళి చూద్దాం. దీనికి మీనింగ్ చదివి మనకి వినిపించాడండి. A building for religious worship especially in religions other than Christianity. ఈ మాటతో ఆగిపోయాడు. దీనికి ఏం చెప్పుకొచ్చాడు? Christians కి సంబంధం లేకుండా కట్టబడినటువంటి ఆ దేవాలయాలు అని మీనింగ్ ఉంది ఇది, కాబట్టి Christians కి సంబంధం లేదు అని చెప్పాడు. అయితే అక్కడే ఇంకా రాసి ఉందండి కింద సెకండ్, ఫస్ట్ అది, తర్వాత సెకండ్ కాలం ఏముందండి ఇంకా అక్కడ రాసినటువంటి ఇంకో పార్ట్లో, టెంపుల్ అంటే either of two successive religious buildings of the Jews in Jerusalem. The first nine hundred fifty seven five hundred eighty six B C was built by Solomon and destroyed by Nebuchadnezzar. It contained the Ark of the Covenant. The second, five hundred fifteen B C A D seventy was enlarged by Herod the Great from twenty B C. Okay, uh, so and destroyed by the Romans during a uh, Jewish revolt. All that remains is the Wailing Wall. Right? ఇక్కడ మూడో అంశంలో కూడా సినగోగు అని చూపిస్తుంది. టెంపుల్ అంటే సినగోగు అంటే ఈ ఇస్రాయేలీలు ఆరాధించే మందిరానికి పేరు సినగో సినగోగు అని పిలుస్తారు. ఓకే, టెంపుల్ అంటే సినగోగు, హిందూ సంబంధమైంది కాదు. సినగోగు అంటే యూదులు ఆరాధించే మందిరాల్ని సినగోగులు అంటారు. ఈ యొక్క సునగోగులు Telugu లో మనకి సునగోగు అని రాసి ఉంటుందండి. కనుక ఈ సునగోగు అని అర్థం ఉంది. మరి దీని సంగతి ఏంటి? టెంపుల్ అంటే సునగోగు అంటే యూదులు ఆరాధించే మందిరాల్ని సునగోగులు అంటారు. కావాలంటే సందేహం ఉంటే మీరు ఎవరైనా ఆక్స్ఫర్డ్ డిక్షనరీని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకోండి. దీని మీద మీరు చూడొచ్చు, దీని మీద మీరు పరిశోధన చేయొచ్చు. అర్థమైందా? తర్వాత యూదులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన దేవాలయాల్ని టెంపుల్స్ అని పిలుస్తారు అని చక్కగా అనేక చోట్ల రాసి ఉంది. అర్థమైందా? అంతదాకెందుకు, Bible లో మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. Bible లో కూడా ఏముంటుందండి? Now Peter and John went up to together into the temple at the hour of Prayer being the ninth hour. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలంలో పేతురు యోహాను దేవాలయ దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండిరి. మరి ఇక్కడ ఏం రాశాడండి ఇంగ్లీష్లో? ఏముంది ఇక్కడ? టెంపుల్, ఇంటూ the temple అని రాసి ఉంది. అంటే పక్కా ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఏది చెప్పాడో ఖచ్చితంగా అది Bible లో ఉంది. Bible లో ఏది ఉందో ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో అదే చెప్పాడు. అయితే క్రిస్టియానిటీ అన్నది తర్వాత వచ్చింది, యూదుల తర్వాత. అయితే యూదులు క్రిస్ క్రైస్తవులు వేరా? వేరు కాదండి. యూదులు ఆరాధించే దేవుణ్ణి క్రైస్తవులు కూడా ఆరాధిస్తున్నారు. అయితే యూదులు యేసు ప్రభువును అంగీకరించరు గనక యేసు ప్రభు రూపంలో యూదుల దైవమే భూమి మీదకి వచ్చింది అని క్రైస్తవులు నమ్ముతున్నారు కనుక వీరి మధ్య చిన్న వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసాన్ని బట్టి టెంపుల్ అని పిలవకూడదు అనడం అవివేకం, మూర్ఖత్వం. పాపం ఈ పూజారికి అంత జ్ఞానం లేదులేండి, ఏదో కాస్త చిన్నాళ్ళలాగా కూడా కనబడుతున్నాడు, ఏదో చెప్పాలని ప్రయత్నం చేశాడు పాపం, కానీ అది తప్పు అని తేలిపోయింది. అర్థమైందా? టెంపుల్ అన్నటువంటిది దేవాలయము అన్నది అసలు ముందుగా క్రైస్తవ సంబంధమైంది అని గుర్తించండి. అంటే యూదుల పరమైన పదం, దాన్ని క్రైస్తవులు కూడా వాడారు. ఇంగ్లీష్ Bible వెర్షన్ అదే ఇంగ్లీష్లోంచి Telugu లోకి మనకు వచ్చింది. కనుక దేవాలయము అని ఉన్న చోట టెంపుల్ అనే వాడుకుంటా తప్పు లేదు. ఆల్మోస్ట్ Church అని పిలుస్తాం, అయినా టెంపుల్ అన్నా తప్పు లేదు, అది ఎవరి సొత్తు కాదు. అర్థమైందా? Church అంటే ఎస్పెషల్లీ క్రైస్తవులది అని అర్థమవుతుంది. అయితే టెంపుల్ అంటే తప్పు అంటే మాత్రం అది తప్పు. టెంపుల్ అన్నా కూడా చర్చిని టెంపుల్ అని పిలవచ్చు according to the our holy Bible, right? ఇదేం తప్పు కాదండి. ఆ బ్రాహ్మణోత్తమ సోదర, ఈ విషయాలు నువ్వు తెలుసుకుంటే మంచిది.
చూసారా, కల్వరి టెంపుల్.
అవునండి.
టెంపుల్ అంటే ఏంటి? సరే, నాకు తెలిసింది అయితే ఆలయం మాత్రమే. లేదు ఇంకా మీరు ఏమైనా పరిశోధించారేమో నాకు తెలీదు. అయితే నా అభ్యంతర అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నాకు వచ్చిన సమస్య కల్వరి Church అని ఉండాలి, కల్వరి టెంపుల్ అని ఉంది. ఏమన్నా దీని మీద మాట్లాడగలుగుతారా?
నేను చెబుతానండి మీకు. నా దగ్గర ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ఉంది.
ఉమ్.
ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్, మళ్ళీ ఇంగ్లీష్ టు మళ్ళీ ఇంగ్లీష్ టు Telugu అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంగ్లీష్ టు ఇంగ్లీష్, మళ్ళీ ఇంగ్లీష్ టు Telugu కాదు.
ఉమ్.
అందులో టెంపుల్ అనే పదానికి అర్థం ఏమిటి? వీళ్ళు నేను ఉదయం Telugu Bible చదివితే నాకేదో ఇంగ్లీష్ రాదనుకున్నారు. నేను ఇంగ్లీష్ మాట్లాడినా.
ఉమ్. ఉమ్.
టెంపుల్ అని ఉన్న చోట a building used for the worship of a god or gods, especially especially in religions other than Christianity.
ఉమ్.
మీకు అర్థమవుతుందా?
అవును.
అదర్ దెన్ క్రిస్టియానిటీ.
మరి ఈయన కల్వరి టెంపుల్ అని పేరు పెట్టుకున్న దానికి ఉమ్.
అక్కడ మళ్ళీ స్పష్టంగా ఏమన్నారంటేనండి, అదర్ దెన్ క్రిస్టియానిటీ అని చెప్పేసి బుద్ధిస్ట్, హిందూ, సిక్ టెంపుల్ అని స్పష్టంగా చెప్పేస్తోంది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ.
ఉమ్.
అదర్ దెన్ క్రిస్టియానిటీలు, అదర్ దెన్ క్రిస్టియానిటీ క్రైస్తవేతరులు పూజించుకునేటటువంటి ప్రార్థనా మందిరానికి టెంపుల్ అని పేరు అని స్పష్టంగా ఉంది.
ఉమ్.
అంటే క్రైస్తవుల ప్రార్థనా మందిరం ఎప్పటికీ కూడా Church కాదు, కాబోదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
క్రైస్తవుల ప్రార్థనా మందిరం ఎప్పటికీ కూడా టెంపుల్ కాదు, కాబోదు.
కాబోదు. కానీ అయినట్టుగా
కానీ వీళ్ళు ఎందుకు పెట్టారు కల్వరి టెంపుల్ అని అంటే, హిందువుల్ని మోసం చేసి టెంపుల్ అనేసరికి మన వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
ఉమ్.
ఇస్కాన్ టెంపుల్ అనే పదం ఉంది చూసారా, దానికి సూట్ అయ్యే విధంగా కల్వరి టెంపుల్ అని పెట్టారు.
ఓ, ఎంత ఆలోచించి పెట్టుంటారా?
వీళ్ళు ఎంత అమాయకులంటే, అంటే టెంపుల్ అని ఉంటే చాలా హిందువులు వెళ్ళిపోతారా? మరి అందరు రావాలి కదండి, రావట్లేదేంటి మరి? అందరూ రావాలి కదా, కొందరు ఎందుకు వస్తున్నారు? టెంపుల్ అనగానే హిందువులందరూ వెళ్ళిపోతారంట, అందుకని టెంపుల్ అని చర్చి అని కాకుండా టెంపుల్ అని పెట్టారంట. ఎంత మూర్ఖులండి వీళ్ళిద్దరు కూడాను. సరే, ఆ మాట్లాడే ఆ కుర్రాడికి, ఈ బ్రాహ్మణుడికి జ్ఞానం లేదనుకోండి పాపం, ఈ యాంకర్ గారికైనా జ్ఞానం ఉండదు, కాస్త పెద్దోళ్ళకైనా కనపడుతున్నాడు కదా. టెంపుల్ అనగానే వెళ్ళిపోతామా? టెంపుల్ అనగానే ఇప్పుడు ఇక్కడ మేము పెట్టామండి టెంపుల్ అని, కల్వరి టెంపుల్ అనగానే హిందువులంతా వెళ్ళి కూర్చుంటున్నారా? కూర్చుంటే అసలు స్థలం చాలుద్దా? అంత పిచ్చోళ్ళ హిందువులంటే? అంత అమాయకులా? అంత అజ్ఞానులా? జ్ఞానం లేని వాళ్ళ? అంటే టెంపుల్ అనగానే ఆ హిందూ దేవుళ్ళు ఉంటారని వెళతారా? ఏంటండి వీళ్ళ అమాయకత్వం, వీళ్ళు పిచ్చి మాటలు. సరే ఇందాం.
కల్వరి అనే పదంలో కూడా అండి మనం కొంచెం కలువ కలువ పువ్వు అని మనం అంటాం.
కలువ పూల చెంత చేరి.
కల్వరి అనే పదంలో కూడా రండి మనం కొంచెం కలువ కలువ పువ్వు అని మనం అంటాం.
ఎర్రి పూలా కనిపిస్తున్నానా?
ఏదో కొంచెం మాయ మంత్రం వాళ్ళు చేసేటటువంటి అన్నట్లుగా ఆ విధంగా కల్వరి టెంపుల్ అని పెట్టి, టెంపుల్ అనేసరికి మన వాళ్ళు ఒకసారైనా వెళ్తారు, మామూలు దేవాలయం అనుకుని.
ఇక Bible
మళ్ళా అదే చెప్తున్నాడండి, టెంపుల్ అంటే మనవాడు ఒక్కసారైనా వెళ్తారు, ఎందుకంటే అది హిందూ టెంపుల్ ఏమో అనుకుని. ఏమండి, భారతీయులు అంటే ఇంత అమాయకులా? అరే బాబు, మాట్లాడితే మీరు గొర్రెలు గొర్రెలు అమాయకంగా వెళ్ళిపోతారంటారు. అసలు మీరు ఈయన మాటలు వింటే అసలు గొర్రెలు ఎవరంటే ఈ బ్రాహ్మణులే గొర్రెల్లాగా ఉన్నారు. ఒక్కసారైనా వెళతారా? మళ్ళీ ఏం చెప్తున్నాడండి ఈ పిచ్చాడు, ఆ సారీ ఇలా అంటున్నందుకు ఇలా అంటున్నందుకు సారీ అండి. ఈయన ఏం చెప్తాడు ఇంకా, కలువరిలో కలువ ఉందంట. కలువ పువ్వు అనేది హిందువులకి ఇష్టం కదా, అంటే ఏదైనా పువ్వు గుర్తు చర్చి మీద వేసేస్తే వచ్చి పడతారనమాట హిందువులంతా, మా దేవుడేనని. ఏమండి, ఎందుకింత అమాయకంగా, ఇంత మూర్ఖంగా, ఇంత అవివేకంగా మాట్లాడి వాటిని మీరు పోస్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. యాంకర్ గారు, మీకైనా జ్ఞానం లేకపోతే ఎట్లాగండి? మీరు చాలా జ్ఞానం కలిగిన వారని నేను అనుకుంటున్నాను. కొన్ని ఇంటర్వ్యూస్లో చూశాను, ఒకటి రెండు ఇంటర్వ్యూస్లో మిమ్మల్ని, మీరు చాలా చక్కగానే పద్ధతిగా మాట్లాడుతున్నారు. ఈ విషయంలో ఎందుకు మీరు మోసపోయారు ఈ బ్రాహ్మణ చేతిలో? సరే, ఇంకా విందాం.
ప్రజ్ఞానంలో చూస్తే కల్వరి అని అంటే యేసు ప్రభువు వారిని శిక్ష చేసిన కొండ.
అవునా అవునా?
ఉమ్.
ఆ సంగతి యాంకర్ చెప్పే వరకు ఈ బ్రాహ్మణుడికి తెలియదు. కల్వరి కల్వరి అనేటువంటి పదం ఎట్లా వచ్చిందంటే, ఆ యేసు ప్రభు వారిని యేసు ప్రభు వారిని ఎక్కడైతే ఆ సిలువ వేశారో, ఏ కొండ మీద అయితే సిలువ వేశారో ఆ కొండని కలువరి కొండ అని పిలుస్తారు, కల్వరి కొండ అని పిలుస్తారు. కల్వరి అనే పదానికి ఆ అర్థం ఏంటంటే కపాలము. అది Bible ఏముంటుందంటే కపాలమనబడిన స్థలములో ఆయన్ని సిలువ వేశారు అని చెప్తారు. ఎందుకని ఆ కొండని కనుక మనం వ్యూ చూసినప్పుడు ఆ దాన్ని ఆ కొండని కాస్తంత దూరం వెళ్ళి చూస్తే, నేను మీరు చూసామండి, కావాలంటే మీరు ఉంటాయి కొన్ని వ్యూస్ ఉంటాయి చూడండి వెళ్ళి. అవి ఆ కపాలము ఆకారంలో, అంటే పుర్రె, కపాలం అంటే ఏంటండి, మనిషి పుర్రె. ఈ పుర్రె ఆకారంలో దూరం నుంచి ఆ కొండ కనబడతా ఉంటుంది. అందుకని దాన్ని కపాలం అనబడిన స్థలం అంటారు. హెబ్రీ భాషలో కల్వరి అంటారు. ఓకే, దీని మీద నేను ఒక పాట కూడా రాస్తానండి. కార్చావు కార్చావు కన్నీరు నీవు కొండపైన, ఒలివల కొండపైన, కార్చావు కార్చావు రక్తాన్ని నీవు కొండపైన, కలువరి కొండపైన, నాథా యేసునాథా, నాథా యేసునాథా, కార్చావు కార్చావు కన్నీరు నీవు కొండపైన, కలువరి కొండపైన, కార్చావు కార్చావు రక్తాన్ని నీవు కొండపైన, కలువరి కొండపైన. ఓకే, ఈ పాట ఎలాగుందో కామెంట్ రాయండి. ఆయన ఒలీవల కొండ మీద ప్రతి రాత్రి కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు. ఇది ఒలీవల కొండ. ఆయన రక్తాన్ని చిందించి రక్తాన్ని కార్చిన కొండ ఏంటండి? ఏమండి, కల్వరి కొండ. అందుకని కల్వరి అనే పదాన్ని క్రైస్తవులు వాడుకుంటారు. కల్వరి మహోత్సవాలు అని మేము కూడా పెట్టాం, కల్వరి సువార్త సభలు. అట్లాగే నేను ఒక పత్రిక నడిపేవాడిని గతంలో, కల్వరి స్నేహితుడు అని పెట్టాను. ఆ అవార్డు అంటే నాకు చాలా ఇష్టం అండి. సో ఇలాగ పెడితే దీనికి అడుదిప్పి ఇడిదిప్పి అడుదిప్పి ఇడిదిప్పి ఏదో చేసి హిందువుల్ని మభ్య పెడుతున్నాడు, హిందువుల్ని కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ మోసం చేస్తున్నాడు, మోసపూరితంగా ప్రజలు ఆకర్షించుకుంటున్నాడు అని ఏదో అభాండం వేయటానికి వీళ్ళ యొక్క ఆ పన్నాగం తప్ప అందులో సత్యం లేదని మనందరికీ క్లియర్గా ఈ వీడియో ద్వారా మీకు ఇంకా క్లియర్గా తెలిసిపోయింది అని నేను నమ్ముతున్నా. అర్థమైందా? ఈ వీడియోని అనిల్ బ్రదర్ బ్రదర్ అనిల్ ఆయన పోస్ట్ చేసినట్టుగా ఉన్నాడండి. అది నేను చూశాను. దాన్ని మీకు దాని మీద ఇంకా కాస్తంత క్లారిటీ మరి ఆయన ఇచ్చాడో లేదో నాకు తెలియదండి. దాని మీద క్లారిటీ ఇవ్వాలని నేను అనుకొని మీకు ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నా. అర్థమైంది కదండి? సో ఇదండి. కాబట్టి ఈ విషయంలో సతీష్ కుమార్ గారు ఏ హిందువుల్ని మోసం చేయలేదు. దేవుని శక్తితో అక్కడ దేవుని యొక్క సువార్త పని జరుగుతోంది. అయితే మేము కొన్ని విషయాల్లో ఈ తెర సంఘాలు లేకపోతే ఇట్లాంటి వాటిని మేము వ్యతిరేకిస్తాం. కానీ ఆయన ఏదో హిందువులు మోసం చేస్తున్నాడు, ప్రలోభ పెడుతున్నాడు అంటే దానికి ఏ క్రైస్తవుడు యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు, బ్రాహ్మణోత్తములంతా కూడా సరిగా అర్థం చేసుకొని ఇట్లాంటి పిచ్చోళ్ళ పిచ్చి మాటల్ని పోస్ట్ చేసి నవ్వులు పాలు కాకండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.